ఫౌండేషన్ సభ్యురాలు అయినటువంటి మానస గారు సాగర్ రోడ్లో మన శివాలయంకి దగ్గరలో డివైడర్ ఎండింగ్లో ఈరోజు షాప్ ఓపెనింగ్ కార్యక్రమానికి జనేత్రి ఫౌండేషన్ సభ్యులందరినీ ఆహ్వానించడం జరిగింది. ఈ ఆహ్వానానికి మేము స్వీకరించి జనేత్రి వ్యవస్థాపక అధ్యక్షులు మునీర్ అహ్మద్ షరీఫ్ గారు మరియు నేను ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వీరు ఈ షాప్ ఓపెనింగ్ సందర్భంగా పశువుల దాణా మరియు పాలు హోల్సేల్గా ఇవ్వడం జరుగుతుంది. మన ఫౌండేషన్లో ఎవరైనా సభ్యులు ఇక్కడికి వచ్చి పశువుల దాణా కానీ పాలు కానీ హోల్సేల్ ధరల్లో తీసుకున్నట్లయితే ఆమె చేసే సేవా కార్యక్రమాల్లో మనము సహాయం చేసినట్లు అవుతుంది. జనేత్రి ఫౌండేషన్లో ఆమె విలువైన సమయాన్ని మరియు డబ్బుని వెచ్చించడం జరిగింది. రీసెంట్గా అవంతిపురంలో ఉన్న అనాథ ఆశ్రమానికి, వృద్ధాశ్రమానికి పదిహేను లీటర్ల పాలుని అందించడం జరిగింది. ఆమె ఉదార ఉదార స్వభావానికి ఇంకా మనము సహాయం చేస్తే బాగుంటుందని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి.
అందరికీ నా నమస్కారాలు. జనేత్రి ఫౌండేషన్ సభ్యురాలైన నేను ఇవాళ ఒక చిన్న వ్యాపారాన్ని ఆ, శ్రీ కామధేను పశువుల దానా మరియు శ్రీ కామధేను డైరీ ఫామ్ అనేది చిన్న వ్యాపారము ప్రారంభించడం జరిగింది. దీనికి గాను ముఖ్య అతిథిగా మన జనేత్రి ఫౌండేషన్ ఆ, అధ్యక్షులు గారు రాజమాత గారు ఇంకా అందరూ రావడం జరిగింది. ఆ, మీరు నా షాప్కి వచ్చి మీకు ఏదైతే అవసరం ఉంటుందో పశువులకు సంబంధించిన ఆ దానా కొనుగోలు చేసి మీరు నాకు సహాయం చేసినట్టయితే నాకు వచ్చిన దాంట్లో కూడా నేను ఆ, లేని వాళ్ళకి సహాయం చేయాలని ఆ, కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన సార్కి ధన్యవాదాలు.